ఈ పాలకూర పకోడీ కోసం రెండు పెద్ద పాలకూర కట్టలను అయితే తీసుకొని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. రెండు పెద్ద ఆనియన్స్ను నిలువున కట్ చేసుకొని వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల వాము వేసుకొని చిటికెడు పసుపు, అదేవిధంగా ఒకటిన్నర స్పూన్ల కారం, రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని పాలకూర ముక్కలను అయితే కట్ చేసుకున్నాం కదా, ఆకులను వేసుకొని ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. మొత్తం వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని అంత పలచనా కాకుండా అంత టైట్గా కాకుండా నార్మల్గా కలుపుకోవాలి. ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగైదు రెమ్మల కరివేపాకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ మరలా కలుపుకొని వేసుకోవడం వల్ల పకోడీలు అనేవి గుల్లగా మెత్తగా వస్తాయి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని అయితే వేసుకోవాలి. పాలకూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలాగ పకోడీలాగా చేసుకొని తినడం వల్ల ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక పక్క బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక పక్క తిప్పుకొని ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచాలండి. హైలో ఉంచడం వల్ల పకోడీ అనేది మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుంది. సిమ్లో పెట్టుకోవడం వల్ల పకోడీలు మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒకసారి ప్లేట్లో తీసుకోవాలి. మరలా కొంచెం కొంచెంగా వేసుకుందాం. వేసుకొని రెండు పక్కల బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. రెండు పక్కల బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసుకుని టమాటా సాస్తోని తినడం వల్ల టేస్టీగా ఉంటుందండి. వర్షం పడేటప్పుడైనా నార్మల్ టైంలో అయినా ఇలాగా స్నాక్స్ లాగా చేసుకొని తినడం వల్ల ఈ పకోడీలు చాలా టేస్ట్గా ఉంటాయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.